ఎలాగో మన దేశాన్ని ప్రధానంగా ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంగా విభజిస్తూ మాట్లాడుకుంటాం. అయితే ఉత్తర భారతదేశం వెనకబడి ఉంది, దక్షిణ భారతదేశం చాలా అభివృద్ధి చెందిందనే చెప్పవచ్చు. కానీ ఆరోగ్యపరంగా చూస్తే ఉత్తర భారతదేశం ప్రజలు చాలా ఆరోగ్యంగా ఉంటారు, దక్షిణ భారతదేశంలో కొద్దిగా ఆరోగ్యం తక్కువ. దానికి కారణం ఏంటంటే ఉత్తర భారతదేశంలో ప్రజలు నేటికీ కూడా మన ప్రాచీన కాలం నుంచి ఏవైతే పద్ధతులు మనం పాటిస్తున్నామో అవే పద్ధతులు పాటిస్తున్నారు. దాదాపుగా వాళ్ళు మాంసాహారానికి దూరంగా ఉంటారు, శారీరక శ్రమ కూడా చేస్తుంటారు. కానీ దక్షిణ భారతదేశంలో మనం అభివృద్ధి చెందడం వల్ల అవనియండి, లేదా మనకి కావాల్సినట్టి ఆర్థిక వనరులు కూడా పుష్కలంగా ఉండడం వల్ల మన జీవనశైలి పూర్తిగా మారిపోయింది. దానివల్లే మనకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎక్కువగా వస్తున్నాయి. ఈ వైద్యపరంగా కూడా ఖర్చు చాలా ఎక్కువగా మనం పెట్టాల్సి వస్తుంది. దీన్ని బట్టి మనం ఏదైతే మన పూర్వకాలం నుండి మన పెద్దలు ఆచరించిన జీవన విధానం కానీ, ఆహార నియమాలు కానీ మనం పాటించినట్లయితే మనం ఈ యొక్క రోగాల బారి నుండి తప్పించుకోవచ్చు. దానికి మీరు కావాలనుకుంటే ఉదాహరణగా ఉత్తర భారతదేశాన్నే మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా ఇలా సౌకర్యాలు పెరుగుతున్నాయి, అభివృద్ధి పేరుతో మనం మన జీవన విధానాన్ని ఇంకా మార్చుకుంటే భవిష్యత్తులో మరిన్ని ఎక్కువ రోగాలని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి దక్షిణ భారతదేశ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ యొక్క విషయంలోనైనా ఉత్తర భారతదేశాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. జై శ్రీరామ్.